అసెంబ్లీలో కూడా హరీష్ కేటీఆర్ దంచుడు అట్లు ఉన్నది అక్కడ విషయం లేదు ఎగిరెగిరి దంచనా ఎగురకుంట దంచనా అడు ఉన్నదంతా గంతే ఉన్న వాస్తవాలు అక్కడ బయట పెట్టినాం మా ఆర్థిక మంత్రి గారు మా ఉప ముఖ్యమంత్రి గారు వాస్తవాలను అక్కడ టేబుల్ చేసి మీరు ఏమేం చెప్తారో చెప్పండి అని చెప్పి రోజంతా సమయం ఇచ్చినాం అక్కడ చెప్పాల్సింది చెప్పకుండా ఇంటికాడికి పోయి మళ్ళేదో కొత్త దుకాణం నేర్చాను వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తి రక్త ప్రజల యొక్క రక్త మాంసాలను పీల్చి పిప్పి చేసి సంపాదించుకున్న సంపద ఈరోజు వాళ్ళు తింటున్నారంటే అది రక్తపు కూడు అది స్వేదపత్రం కాదు మా వాళ్ళు ఏం చెప్పిండ్రు నిజంగా ఉపయోగపడే వాటి అన్నిటిని కూలగొట్టి మళ్ళీ నిర్మించారని అన్నారు ఫర్ ఎగ్జాంపుల్ ఈ సచివాలయమే తీసుకో గతంలో ఉమ్మడి రాష్ట్రానికి ఉపయోగపడ్డ సచివాలయం రెండు వేల పన్నెండులో ఎల్ఎన్టీ కంపెనీ కట్టిన భవనాలు అన్నీ ఉండే పన్నెండు లక్షల స్క్వేర్ ఫీట్ ఉండే ఆ రోజు ఆ రాష్ట్రం తరలిపోయినాక మొత్తం మనకు ఉపయోగంలో ఉండి ఇంకా అవసరమైతే ఇంకా కొన్ని హాస్పిటల్స్కో కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఎక్కడెక్కడ కిరాయికున్నావు వాటి ఇక్కడ తరలించి పెట్టుకోవడానికి అవకాశం ఉండే ఒకవేళ ఇది మీకు అర్చిరాలే దీన్ని ఏ ప్రభుత్వ ఆసుపత్రిగానో మార్చి కొత్త ఖాళీ జగాలు ఈ సచివాలయాన్ని కట్టినుంటే ఇది ఉపయోగపడుతుండే అది ఉపయోగపడుతుండే ఇక్కడ అన్ని రకాల వసతులతో ఉన్న భవనాలను కూలగొట్టి కొత్తది కట్టి ఆస్తి సృష్టించిన అంటున్నారు అక్కడ కూడా ఉన్న భవనాలను కూలగొట్టి కట్టిను ఎక్కడైనా ఉన్నదాన్ని కూలగొట్టి కొత్తది కడుతుండే ఉద్దేశం ఏందో మనం అర్థం చేసుకోవాలి అంతెందుకు నేను కొత్త పనులు కొనను ఖర్చు పెట్టానని చెప్పినా మీకు తెలవాల్సింది ఏంటంటే ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొని కొత్త దాచిపెట్టారు నేను సీఎం అయినాక పది రోజుల వరకు నాకే తెలియదు నేను పాత పని లేదు అడ్జస్ట్ చేసి అన్ని రిపేర్లు చేయండి చూసి ఇచ్చేయండి అని నేను చెప్తుంటే చిన్న ఒక అధికారు వచ్చి చివలో చెప్తున్నారు సార్ పోయిన సరే ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు అన్ని విజయవాడలో దాచిపెట్టినాను సార్ కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయగానే అన్ని అన్నిది అనుకున్నాం ఆయన నెత్తి మీద దరిద్రం ఉండి ఆయన ఇంటికి వెళ్ళండి సార్ ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు నేను అసలు ఇన్ని వందల వేల వాహనాలు ఉన్నప్పుడు ఒకటొకట కొని దాచిపెట్టి ఉన్నాయి కేసీఆర్ మూడోసారి కూడా వస్తాడు అన్ని అందరూ ఇరవై రెండు అంటే ఆయనకు ఆయన వంది మాగతులకు అందరికీ ఉండడానికి ఇట్లాంటివి ఆయన సృష్టించిన సంపద అది ప్రభుత్వ ఆస్తి తీసుకోకుంటే వెళ్ళిపోతాయి కావాలంటే మీరు కూడా తిరగండి ఇస్తాం అట్లా రౌండ్ కొట్టురండి ఆయన ఒకసారి పోయి అద్దంలో మొహం చూసుకొని వచ్చి మళ్ళీ ఇట్లాంటి మాటలు మాట్లాడాం సైనిక్ స్కూల్ ఇచ్చిన దాన్ని వరంగల్లో పెట్టిన దాన్ని అర్ధాంతరంగా ఆగిపోయింది ఎందుకు ఆగిపోయిందని వాళ్ళ ముఖ్యమంత్రిని అడగలేదు ఆ సైనిక్ స్కూల్ మాకు ఇవ్వండి ఆంధ్రప్రదేశ్లో కోరుకొండ సైనిక్ స్కూల్ చిత్తూరులో ఇంకో సైనిక్ స్కూల్ ఉంది మా పిల్లలు చదువుకోవాలి అని చెప్పి ఆ వినోద్ కుమారే లెటర్ పెట్టి వచ్చిన దాన్ని అర్ధాంతరంగా ఆగిపోయింది ఇప్పుడు మనకు సైనిక్ స్కూల్ లేదు ఆ విషయం ప్రస్తావించని వినోద్ కుమార్ గారు ఐటీఐఆర్ కారిడార్ వెనక్కిపోతే ఎందుకు పోయిందని అడగలేని వినోద్ కుమార్ వచ్చి ఇంకా ఈ రోజు వచ్చి మాకు బుల్లెట్ ట్రైన్ గురించి మాకు శుద్ధులు చెప్తున్నాడు కార్డులు లేకుండా పథకము రావడం కష్టం కానీ రేషన్ కార్డులు ఇస్తాం కదా రేషన్ కార్డులు ఇవ్వకపోతే నువ్వు చెప్పేది సమస్య ఈ అప్లికేషన్లు తీసుకుంటాం ఇందులో రేషన్ కార్డులు లేనోళ్ళు ఎవరైనా కాగితాలు దరఖాస్తులు ఇచ్చినా తీసుకుంటాం రేషన్ కార్డుల కోసం ప్రభుత్వం నిరంతర ప్రక్రియ కింద ముందుకు వెళ్తుంది ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ప్రిస్క్రైబ్డ్ అప్లికేషన్లో ఏం రాయాలనో అది ఉన్నది అదనంగా నువ్వు ఏం అప్లికేషన్ ఇచ్చినా అది తీసుకుంటాము వస్తుంది వస్తుంది అన్ని అన్ని ఒకటే రోజు చెప్తే వెంకటరాజు గారు నువ్వు మళ్ళీ ప్రెస్ మీట్ కూడా రావు డెఫినెట్ గా నువ్వేం టెన్షన్ తీసుకోక నీకు తెలిసిన వివరాలు కూడా ఉంటే వాటిని కూడా ఇస్తాం ఇప్పుడు ఆల్రెడీ కాళేశ్వరం మీద ఆర్డర్ ఇచ్చినాం చూసినావు కదా మేడిగడ్డ అన్నారం బ్యారేజ్ల మీద ఏం చేయదలుచుకున్నావు ఇచ్చినాము అదేవిధంగా ఛత్తీస్గఢ్ది యాదాద్రి భద్రాద్రి మీద కూడా ఆర్డర్ ఇచ్చినాము దాంట్లో జ్యుడిషియల్ ఎంక్వైరీలో వెళ్ళే వివరాలు రికవరీ రెవెన్యూ రికవరీ యాక్టులు ఇవన్నీ ఉన్నాయి కదా అప్పుడే అయిపోలేదు ఇంకా ముప్పై రోజులే కాలే ముందుంది కదా ముసళ్ళ పండుగ ఇప్పుడు అందులో ఇచ్చిన క్లారిటీస్ చదువుకొని అవి ఇవి దాని తర్వాత ఏమన్నా సమస్యలు వస్తే డెఫినెట్ గా వాటి అన్నిటిని కూడా పరిష్కరించే బాధ్యత చేస్తాం ఇప్పుడు అదే చెప్తున్నాం ముప్పై రోజులే కాలేదు ఈ రోజు ఏమేమి అడుగుతున్నా ఆ వివరాలు ఇవ్వండి అవి కాకుండా మిగతా సమస్యలు వాళ్ళు విజ్ఞాపన పత్రాలు ఇచ్చుకోవడానికి సపరేట్ కౌంటర్ పెట్టినాం అక్కడ ఆ కౌంటర్లో మీరు ఏమి ఇచ్చినా తీసుకుంటే ఇప్పుడు ప్రజావాణిలు ఎట్లయితే తీసుకుంటున్నామో గ్రామ సభల రేషన్ కార్డు లేని వాళ్ళు కావచ్చు ఇతరాత్ర సమస్యలు వాళ్ళు కావచ్చు లేకపోతే వాళ్ళ భూమి విషయంలో వారసత్వంగా ఒకవేళ బదిలీ కాని సమస్యలు ఉండవచ్చు ఏం సమస్యలు ఇచ్చినా కూడా అక్కడ దరఖాస్తు తీసుకుంటాము ఇప్పుడు నీకేం సమస్య ఉన్నదో నేను కొన్నిసార్లు రాసిస్తే ఆ సమస్యను సంబంధిత అధికారులు విచారణ చేస్తారు వాటి ద్వారా పరిష్కారం చూపిస్తాం నువ్వు చెప్పిన సమాచారం కూడా కొంత ఉంది ఆ వివరాలు చెప్పే అధికారుల పేర్లు కూడా చెప్పినావు అనుకో ఇంకా కొంచెము పారదర్శకంగా ముందుకెళ్ళాం మంచిదే కదా షాడో టీం ఎందుకు నిన్నటి వరకు మీరే మంత్రులు కదా నిన్నటి వరకు మీరు మంత్రులు చేసిన వాళ్ళు మీ దగ్గరనే ఉన్నారు కదా ఓడినా గెలిచినా వాళ్ళనే షాడో మినిస్టర్స్గా పనిచేయమన్నారు మంచిదే కదా ఇన్ని రోజులు పని చేయలేదు ఒళ్ళొంచలేదు ఇప్పుడన్నా ఒళ్ళొంచే పని చేయండి షాడో మినిస్టర్ ఉంటే తప్పేముంది నేనేమంటున్నానంటే అధికారం విడ్డ్రాయల్ సిమ్టమ్స్ అనేది తెలుసు కదా అంటే మా కొడంగల్ ప్రాంతంలో లేకపోతే నారాయణపేట ప్రాంతంలో కొన్ని ప్రాంతాలలో కల్తీ కళ్ళు ప్రభావం కొంచెం ఎక్కువ ఉంటుంది మత్తుకళ్ళు అంటారు కదా మందుకళ్ళు మందుకళ్ళు రాయినోడు సడన్గా మందుకళ్ళు దొరకకపోతే ఆ పిచ్చి పిచ్చి చేష్టల్ని తట్టుకోవడానికి కుటుంబ సభ్యులే మంచాన్ని కట్టేస్తారు తాళ్ళు పెట్టి అధికారం పోయిన విడ్డ్రాయల్ సిమ్టమ్స్ తోని కేటీఆర్ అట్లా మాట్లాడుతుండూ కొంతకాలం అతన్ని తాళ్లు పెట్టి మంచాన్ని కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది ఈ అన్నిటిని మేమేం తప్ప అర్థం చేసుకోము ఎందుకంటే అధికారం కోల్పోయిన బాధలోనో భయంలోనో రకరకాలుగా మాట్లాడుతుంటారు షాడో టీం షాడో టీం ఎందుక అసెంబ్లీలో నీకే మాయకిచ్చి నువ్వే సూచన చేయి నువ్వే సలహా చేయి మేము తీసుకున్న నిర్ణయాలను విశ్లేషణ చేయమని బాహటంగా అసెంబ్లీనే అవకాశం ఇస్తుంటే మళ్ళీ వెనుకంగా షాడో టీమ్ పెట్టేది ఏముంది వస్తుంది స్టార్ట్ అయింది కదా ఇంకా అది ఇప్పుడే మొదలైంది కదా అవి కాలేజీలలో చేయాల్సింది గ్రామాలలో కాదు కాలేజీలు మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది కదా ఆ కాలేజీలలోనే కౌంటర్స్ ఓపెన్ చేసి డైరెక్ట్ అక్కడనే తీసుకుంటాం